కేసీఆర్ బొమ్మ ఉందని టీషర్ట్ విప్పించారు. చ ఇక చూడుర్రి, ఈ తాత పాపం టీషర్ట్, అయ్యో ఎండాకాలం పైసలు ఉంటాయి లేకుంటే ఎవరో ఇచ్చిన వేసుకుంటారు. ఇప్పుడు ఊరికి పోయినా ఎటన్నా ఖాళీ మనం ఏ పనులు లేకపోతే పనికి ఏ టీషర్ట్ వేసుకున్నావు చూడు, ఇది ఎంత దారుణం. మంతిని నియోజకవర్గం కాటారం మండలం ఒడుపుల వంచల గ్రామంలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. కాటారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడితో పాటు కొంతమంది పార్టీ నాయకులు కలిసి గ్రామంలో 100 రోజుల పని వద్దకు వెళ్లారు. అక్కడ ఓ వ్యక్తి కేసీఆర్ ఫోటోతో ఉన్న టీషర్టును ధరించి కనిపించగా కాంగ్రెస్ నేత అతని టీషర్టు విప్పమని ఆదేశించారు. ఆ కూలీ టీషర్టు విప్పగానే దాన్ని తీసి పక్కన పడేశారు. కాంగ్రెస్ నాయకులు వెళ్ళగానే ఆ కూలీ తిరిగి అదే టీషర్టును వేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాలలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. నెటిజన్లు కేసీఆర్ ప్రజల గుండెలలో ఉన్నారని, టీషర్టును విప్పినంత మాత్రాన ఏమీ ఒరగలేదు, ఒరిగిపోదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సిగ్గులుండా దానికి? ఈ ఇప్పిన బాడకవులకు మీకు అంతగానం పైసలు ఉంటే అలా గొనీరి బట్టలు, వాళ్ళకేదో బట్టలు లేకుండా టీషర్ట్ వేసుకుంటే టీషర్టును విప్పిస్తారా? ఇదేం నీచమైన పరిపాలన అండి మీది? ఏం మనుషులు వీళ్ళు? ఏం రాజకీయ నాయకులు? గింత దారుణమా ఇదా వీళ్ళది? చి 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 చి. ఇక నిన్న హైదరాబాద్లో దారుణం, నీళ్లు వాడాడని యువకుడిపై దాడి జరిగింది. హైదరాబాద్లో నీటి కొరత తీవ్ర స్థాయిలో ఏర్పడింది. ఎండాకాలం కావడంతో భూగర్భ జలాలు అడగంటి బోర్లలో నీళ్లు రావడం లేదు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీటి ట్యాంకర్ల ధరలు భారీగా పెరిగాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయినప్పటికీ ఈరోజు నీళ్లను బుక్ చేసుకుంటే అవి రావడానికి చాలా సమయం పడుతుంది ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో ప్రైవేట్ హాస్టల్లో నిర్వాహకుడు హాస్టల్కు వచ్చిన ఓ యువకుడిపై దాడి చేశారు. హాస్టల్లో ఉంటున్న తన స్నేహితుడిని కలవడానికి వచ్చిన యువకుడు హాస్టల్లో కొన్ని నీళ్లు ఉపయోగించాడు. ఈ కారణంతో హాస్టల్ యజమాని యువకుడితో గొడవ దిగారు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరగడంతో యువకుడిపై విచక్షణ రాహిత్యంగా కూడా దాడి చేశారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు కూడా చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇగో మీకు కనబడుతుందా? ఇగో నిన్న పాపం ఈ యువకుని ఆ మహిళలు అందరూ కూడా, ఇగో ఈయనను అందరూ కూడా నెట్టేసి కొట్టేసే ప్రయత్నం చేసిండు. హాస్టల్లో కచ్చి బుత్తాన్ని నీళ్లు వాడినందుకు ఇగో ఇంత దారుణం అయిపోయింది. ఇక మన రేవంత్ రెడ్డి చెప్తాడు, ఓహో ఆహో. నేను చెప్తున్నా కదా మీకు లేటెస్ట్ సర్వే కూడా చెప్తున్నా. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా కూడా 12 స్థానాల పైన వస్తాయి, రాసి పెట్టుకోండి. బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలలో ప్రజలిచ్చే తీర్పు 12 స్థానాల పైన కూడా ఖచ్చితంగా అఖండ భారీ మెజార్టీతో ప్రభంజనం చేయబోతున్నది, ప్రభంజనాన్ని సృష్టించబోతున్నది. బీఆర్ఎస్ పార్టీ 12 స్థానాలలో గెలవబోతున్నది. కాంగ్రెస్ పని అయిపోయింది, బీజేపీ పని అయిపోయింది. ఇంకా ఆశ్చర్యకరణమైందంటే హైదరాబాద్కు సంబంధించి ఎంఐఎం స్థానాల్లో కూడా ఆ ఊహించని పరిణామం ఏమైనా చోటు చేసుకుంటే మాత్రం తెలంగాణలో అద్భుతమే. 17 స్థానాలకు 17కు అవకాశం ఉన్నది.
ప్రస్తుతానికి వచ్చిన లేటెస్ట్ సర్వేల ప్రకారం 12 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలవబోతున్నది. కేంద్రంలో కేసీఆర్ చక్రం తిప్పడం మాత్రం చాలా ఖాయం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఈ రోజు కేసీఆర్ లేకపోతే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏమైపోయింది అనేది కూడా మనం చూస్తున్నాం. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న తెలంగాణ బిడ్డలారా గుర్తుపెట్టుకోరి, మీకోసం వైఆర్టీవీ ఎప్పుడు ఉంటుంది. ప్రతి ఒక్కరికి చెప్పుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, షేర్ చేసుకోర్రి, లైక్ చేయర్రి. ఇది మన తెలంగాణ రాష్ట్రం. ఈ రాష్ట్రంలో మనం బ్రతకాలన్నా ఏం చేయాలన్నా మళ్ళొక్కసారి కేసీఆర్ రావాలి, లేకపోతే మన బతుకులు ఆగమైతే అని ప్రతి ఒక్కరికి చెప్పుర్రి. ఈ YRTV news ఛానల్ను షేర్.